Hi hello welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు ఎగ్ పరోటాలను చూపించబోతున్నాను. ఒకసారి ఎగ్ పరోటాలను ఈ వేలో చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. ఈజీ అండ్ సింపుల్ వేలో ఒకసారి చేసి చూడండి. ఈ విధంగా ఇలా చేసి చూడండి, తప్పకుండా అందరూ చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మైదా పిండిని తీసుకున్నాను. అందులో సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. వాటర్ని ఇలా యాడ్ చేసుకుంటూ బాగా స్మూత్గా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే విధంగా చక్కగా స్మూత్గా కలుపుకోండి. అలాగే దీనిపై ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని ఒక పది నిమిషాలు పక్కన ఉంచండి. చూడండి, పది నిమిషాల తర్వాత దీన్ని ఇలా ముద్దగా చేసుకుని ఈక్వల్గా పీసెస్ని కట్ చేసుకోండి. వీటన్నిటినీ కూడా ఇలా రౌండ్గా బాల్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం మైదా పిండిని చల్లుకుని ఇలా స్ప్రెడ్ చేసుకుని చపాతీలా చేసుకోవాలి. దీనిపై నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే మైదా పిండిని కూడా కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా చేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా హ్యాండ్తో ప్రెస్ చేసుకుని దాని మీద నెయ్యి యాడ్ చేసుకోండి. అలాగే మైదా పిండిని కూడా చల్లుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. మిగతా వాటన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకుని ఫోల్డ్ చేసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక బౌల్లోకి త్రీ ఫోర్ ఎగ్స్ని బ్రేక్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇందులో వన్ స్పూన్ వరకు క్రష్డ్ గార్లిక్ యాడ్ చేయండి. అలాగే one spoon chilli powder, half teaspoon salt, half teaspoon jeera powder, half teaspoon pepper powder, one spoon వరకు క్రష్ చేసుకున్న చిల్లీస్, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకుని పెట్టుకోండి. ముందుగా మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్న ఉండలను పరోటాలుగా చేసుకోండి. ఉండని ఇలా స్ప్రెడ్ చేసుకుని రెండు వైపులా పిండి అంటించుకుని ఈ విధంగా రౌండ్ షేప్లో పరోటాలను చేసుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని పరోటాలను ఈ విధంగా కాల్చుకోవాలి. ఏమాత్రం కలర్ చేంజ్ అవ్వకుండా ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని అన్నిటినీ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అవ్వకుండా ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాన్ స్టవ్ మీద పెట్టి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆ కాల్చుకున్న పరోటాని ఇందులో యాడ్ చేసుకోండి. దీనిపై మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ బ్యాటర్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఈ పరోటాలను లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం కుక్ అయిన తర్వాత టర్న్ చేసుకోండి.
దీనిపై ఆయిల్ లేదా నెయ్యిని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మళ్ళీ వెంటనే టర్న్ చేసుకుని సెకండ్ లేయర్ ఎగ్ బ్యాటర్ని మళ్ళీ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా టూ టైమ్స్ ఎగ్ బ్యాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది పరోటా. ఇలా స్ప్రెడ్ చేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోండి. సో ఇదే విధంగా మిగిలినవి కూడా సేమ్ ప్రాసెస్తో చేయండి. ఈ వేలో ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.